ఇంచుమించుగా సంవత్సరం తర్వాత పాత్రికేయ మిత్రులను ఉద్దేశించి నేను ప్రసంగిస్తా ఉన్నాను. ఈరోజు srikakulam జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం ఆత్మీయ సభకు నన్ను ఆహ్వానించడం జరిగింది. సభను ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. ఇటువంటి సమావేశాలు మరి అన్ని జిల్లాల్లో కూడా నిర్వహించుకోవాలి అన్నటువంటి విషయాన్ని నొక్కి వక్కాణించడం జరిగింది. వివిధ పదవులు చేసిన తర్వాత తిరిగి రాజకీయాల నుంచి విరమించుకోవడం జరిగింది. నేను ఏ పార్టీలో చేరలేదు. కొంతమంది అన్నట్టుగా నేను ఏ ప్రలోభాలకి లొంగలేదు. ఏ పార్టీలో చేరాలని నేను అనుకోలేదు. ఏ ఎటువంటి భయాలకు నేను లొంగేవాడిని కాదు. నా మీద చాలా ఒత్తిళ్ళు వచ్చాయి, చాలా చాలా ఒత్తిళ్ళు వచ్చాయి. ఆ ఒత్తిళ్ళన్నిటికీ కూడా నేను లొంగలేదు అన్నటువంటి విషయాన్ని పత్రికాముఖంగా నా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక మీరు ఏదైనా ప్రశ్నలు అడిగితే నేను చెప్తాను.
సార్, ఓన్లీ వ్యవసాయమేనా? నెక్స్ట్ ఏదైనా పార్టీ పెట్టే మీకు ఆలోచన ఉందా?
ఈరోజు మీరు అడిగినటువంటి సమయానికి నాకు ఆ ఉద్దేశం లేదు. అవసరమైతే అవసరమైతే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన కుంటుపడినా లేకుండాంటే నేను రాజకీయాల్లో తిరిగి ప్రవేశించాల్సినటువంటి అవసరం వచ్చినా నేను వెనుకాడను అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తాను.
కూటమి పాలన రెండేళ్ళు రెండేళ్ళు కావస్తుంది, దగ్గర పడుతుంది. మీ అదే వన్ అండ్
ఒక్క సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తారీఖున నేను రాజ్యసభ సభ్యత్వానికి, జనవరి ఇరవై ఆరవ తారీఖున నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఇంచుమించుగా సంవత్సరం రోజులు నేను వ్యవసాయం చేసుకుంటా ఉన్నాను. అంతేగాని రాజకీయాల్లో నేను ఏ కామెంట్స్ కూడా ఏది వ్యాఖ్యానించలేదు, ఎవరిని గురించి మాట్లాడలేదు. అటు ప్రతిపక్షం నుంచి ప్రతిపక్షం నుంచి గురించి కానీ పాలకపక్షం గురించి కానీ నేను ఎక్కడా మాట్లాడినటువంటి సందర్భం లేదు. మొట్టమొదటిసారిగా ఈ ఆత్మీయ సమావేశానికి ఇంచుమించుగా సంవత్సరం రోజుల తర్వాత వచ్చి పాత్రికేయ మిత్రులతో నేను మాట్లాడాను.
సార్, మీరు ఎంత వ్యవసాయం చేసుకుంటున్నామన్నా గత ప్రభుత్వంలో మీరే సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. విజయసాయి రెడ్డి అంటే ఒక మారుమోగినటువంటి పేరు.
సో ఇప్పుడు ఆ అనుభవంతో ఈ రెండు దగ్గర దగ్గర రెండేళ్లు కావస్తున్నటువంటి కూటమి పాలన ఎలా ఉంది అంటే ఆ అనుభవంతో విజయసాయిరెడ్డి గారు ఏం చెప్తున్నారు చెప్పగలరు?
కూటమి పాలన ఎలా ఉంది, ప్రతిపక్షం పాత్ర ఎలా ఉంది అన్నటువంటిది ఈరోజు నేను చెప్పేటటువంటి పరిస్థితి లేదు. అది అవసరమైనప్పుడు, ఆ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా కూటమి పరిపాలన ఎలా ఉంది, ప్రతిపక్ష పాత్ర ఎలా ఉంది అన్నటువంటిది మీకు తప్పకుండా చెప్తాను.
సార్ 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 మీరు గతంలో కీలక పాత్ర ఉన్నాయి, ఒక్క నిమిషం.
సార్ మొన్న మీరు ఒక ట్వీట్ చేశారు కదా, ఈ మొన్న ఒక్క నిమిషం తమ్ముడు.
మీరు గతంలో ప్రభుత్వంలో కీలక పాత్రలు ఉన్నారు. అప్పుడు ఈ రాష్ట్రాలు మా- అదే జిల్లాల పేర్లు మార్చినప్పుడు ఈ సలహా ఇచ్చారు సార్ వాళ్ళకి ఎవరికైనా మీరు?
ఇవ్వలేదు. అప్పట్లో నాకు ఈ ఐడియా రాలేదు. ఇప్పుడు ఈ తర్వాత నేను రాజీనామా చేసిన తర్వాత ఒక పది నెలల కాలంగా నాకు ఉన్నటువంటి సమయంతో నేను వివిధ పుస్తకాలను చదువుకుంటూ, నేను వ్యవసాయం చేసుకుంటూ కాలం గడిపినటువంటి నేపథ్యంలో ఇలా చేస్తే బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయం నాకు కలిగింది. దాన్ని సభాముఖంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాను.
సార్, ఉత్తరాంధ్రకి రెడ్లకి సముచిత స్థానం ఉండాలని చెప్తున్నారు.
సార్ ఒక్క
ఇప్పుడు సముచిత స్థానం ఉండి మీరే తటస్థంగా ఉండిపోతున్నారు. ఈ పరిస్థితుల్లో వాళ్ళకి రాజకీయంగా ఎలా తీసుకురాగలరు?
నేను సభాముఖంగా ఒకటే తెలియజేసుకున్నా, నేను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల్ని, రెడ్డికా సామాజిక వర్గం కానీ, యాదవ సామాజిక వర్గం కానీ, కాపు సామాజిక వర్గం కానీ, వెలమ సామాజిక వర్గం కానీ, ప్రతి సామాజిక వర్గాన్ని, ఇంకా మన కాళింగ కాళింగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళని కానీ, ప్రతి ఒక్కరికి కూడా సముచితమైనటువంటి స్థానం అటు ప్రభుత్వంలోనూ ఇటు పార్టీలోనూ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా నేను కల్పించానని గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. ఫిషర్మెన్స్ ముఖ్యంగా ఎక్కడ లేని ప్రాధాన్యత ఇచ్చి యాదవులకి ఒక బీచ్లో ఒక కృష్ణుడి విగ్రహం పెట్టించాను. ఫిషర్మెన్కి, మత్స్యకారులకి బీచ్లో ఒక టెంపుల్ కూడా కట్టించాను. ప్లాట్ఫామ్ వేసి టెంపుల్ కట్టించడం జరిగింది వాళ్ళ దేవతలను పూజించుకునేదానికి. నా వంతు కృషి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా నేను సంతృప్తికరంగా నిర్వహించాను. కులాలకు అతీతంగా, అంటే కుల మత భేదాలు లేకుండా నేను చేశాను అన్నటువంటిది సగర్వంగా నేను చెప్తున్నాను.
సార్ ఒత్తిడి లేవంటున్నారు, కానీ ఒక వైసీపీ వైసీపీ గవర్నమెంట్లో రెండు అంటే వెలుగు
సార్ మీరు మొన్న చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో సార్, ఒక్క నిమిషం, ఒకరు ఎవరు అందరికి అవకాశం ఇవ్వాలి కదా.
ఒత్తిళ్లు లేవు అని నేను చెప్పలేదు.
సార్ ఇవ్వాలి కదా అన్ని అవకాశాలు.
వెలుగు వెలుగున్న వ్యక్తి
విపరీతమైనటువంటి ఒత్తిడి నా పైన వచ్చింది.
ఇట్రా.
ఒత్తిళ్లకు లొంగలేదు, భయపడలేదు. ప్రలోభాలకు లొంగే వ్యక్తి ఈ విజయసాయిరెడ్డి కాదు, భయపడే భయానికి లొంగేటటువంటి వ్యక్తి ఈ విజయసాయిరెడ్డి కాదు అని నేను మీకు తెలియజేస్తాను.
అదే అటువంటి వ్యక్తి ఎందుకు ఈ మార్పు, వ్యవసాయం వైపు ఎందుకు అంతగా మరలిపోయారు? ఒక ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి అంత అంత మార్పు కారణం ఏంటంటే?
మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను గతంలో చెప్పినట్టుగా మా యొక్క అధినాయకుడి చుట్టూ ఉన్నటువంటి కోటరి నా పట్ల వ్యవహరించినటువంటి తీరు, మా నాయకుడు వారి మాటలు విని నేను ఒక అంతర్మథనానికి లోనై ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేగాని వేరే ఇంకా ఏది కూడా కాదు.
సార్, ప్రధానంగా వైసీపీలో మీరు నెంబర్ టూగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తర్వాత మీరే. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మీరు లేకపోవడంతో ఒక చాలా కార్యకర్తలు కానీ నేతలు కానీ ఒక గ్యాప్ ఉంది అనేటటువంటి దీనిలో ఉన్నారు. వాళ్ళు కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు మేము వింటున్నాము.
నేను అట్లయితే అలా భావించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సమర్థుడు, ఆయన పార్టీని మేనేజ్ చేసుకోగలడు. నేనొక్కటే ఆయన్ని అభ్యర్థిస్తున్నాను, చుట్టుపక్కల ఉండేటటువంటి నిబద్ధత లేని వ్యక్తుల మాటలు వినవద్దు అని ఒక్కటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నాను. వారి మాటలు, నిబద్ధత లేని వ్యక్తుల మాటలు, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని ఆయన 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 తప్పుదారి పట్టించుకోవద్దు అని నేను
అదే పరిస్థితి కొనసాగితే కనుక రేపు ఇరవై తొమ్మిదిలో అదే పరిస్థితి కొనసాగితే కనుక రేపు ఇరవై తొమ్మిదిలో పరిస్థితి ఏంటి సార్?
ఈరోజు ఓటమికి కూడా అదే కారణమా సార్?
నాకు తెలియదు. నేను భవిష్యత్ వాణిని నేను వినిపించలేను, నాకు ఆ సామర్థ్యం.
రాజకీయంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డిలకి చైతన్యం కావాలి మీరు కోరారు. దానికి మీ సహాయ సహకారాలు ఎలా ఉంటాయి? దానికి సంబంధించినటువంటి నాయకుడు ఎవరై ఉంటారు?
మీరే చూస్తారు కదా,
పార్టీ ఏమైనా పెడదాం.
నేను చెప్పాను కదా, ఈ రోజుకి మీతో మాట్లాడే సమయానికి నాకు ఎటువంటి ఐడియా లేదు. మీరేమన్నా కోరుకుంటున్నారా?
సార్, చాలా మంది కోరుకుంటున్నారు కదా సార్, అదే చెప్తున్నాను.
కోరుకుంటున్నారు సార్.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పిలవాలి మిమ్మల్ని అని కోరుకుంటున్నారు చాలా మంది.
మీరేం కోరుకుంటున్నారో చెప్పండి, నేను విని గమనిస్తాను.
మీరైతే రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలని కోరుకుంటున్నాం సార్.
ఆయన పిలిస్తే వెళ్తారు సార్,
అదే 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 ప్రశ్న సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానిస్తే మళ్ళీ వెళ్తారా?
అంటే మీరే
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పార్టీకి మీ సేవలు అవసరం అనుకుని ఆహ్వానిస్తే మీరు వస్తారా?
అందరూ కోరుకుంటున్నారండి.
ఇప్పుడు కొన్ని కొన్ని ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకి నేను జవాబు చెప్పలేను. హైపోథెటికల్ క్వశ్చన్స్ అంటారు వాటిని. కాబట్టి నేను జవాబు చెప్పలేనటువంటి ప్రశ్న.
అంటే రెడ్డి అంటే సార్ సార్ మీరే చెప్పారు రెడ్డి అంటే పాలకుడు అని చెప్పి. ఒకప్పుడు పాలించిన వ్యక్తి ఇప్పుడు మళ్ళీ రెడ్డిగా ఉన్నటువంటి వ్యక్తి మరి సైలెంట్ అయిపోవడం అంటే
మళ్ళీ పాలకుడు కాకూడదు అని ఏదైనా ఉందా?
కాకూడదని కాదు, అదే అంటున్నాను సార్. అటువంటి వ్యక్తి ఆ పాలకుడు ఎందుకు స్తబ్దుగా ఉంటున్నాడు, ఎప్పుడు మళ్ళీ ఆ ఛాన్స్ తీసుకుంటారు అంటున్నాను.
సందర్భానుసారంగా ఎప్పుడు ఏ రక ఎప్పుడు ఏం చేయాలి అన్నటువంటిది ఆ యొక్క మనిషి స్వభావాన్ని బట్టి నిర్ణయించుకోవడం జరుగుతుంది. సో ఈ యొక్క సంవత్సర కాలం పాటు ఈ యొక్క సందర్భాన్ని బట్టి నేను రాజకీయాలకు దూరంగా ఉండాలని ఇప్పటి వరకు నిర్ణయించుకున్నాను. అవసరం వస్తే
సార్, బీజేపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ పిలుపు ఏమైనా వచ్చిందా జాయిన్ అవ్వాలని?
ఏ పార్టీలో చేరాలనేటటువంటి ఉద్దేశం ఈ రోజు కానీ రకరకాలుగా పేపర్లో మీరే రాశారు. నేనేదో బీజేపీలో చేరిపోతున్నానని, తెలుగుదేశం పార్టీలో చేరిపోతున్నానని, చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపానని, పవన్ కళ్యాణ్ గారితో చేతులు కలిపానని. ఒక్కటైతే మాత్రం చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు నాకు మిత్రుడు. ఈరోజు కాదు, ఒక ఇరవై సంవత్సరాల నుంచి మా యొక్క స్నేహం వేరే, రాజకీయం వేరే. నేను ఏ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట అనలేదు, భవిష్యత్తులో అనను కూడా. ఇది నా యొక్క దృఢ సంకల్పం, నిర్ణయం. ఇక రాజకీయ రంగ ప్రవేశం అన్నటువంటిది పరిస్థితులను బట్టి ఏ రకంగా నేను నిష్క్రమించానో, అవసరమైతే తిరిగి రాజకీయాల్లోకి రావడానికి కూడా నేను సిద్ధంగా.
సార్ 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 ఇప్పుడు మన మన
బీజేపీ నుంచి కానీ, జనసేనలో కానీ, తెలుగుదేశం నుంచి కానీ, వైఎస్ఆర్సీపీ నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, కమ్యూనిస్టుల నుంచి కానీ నుంచి కానీ నాకు ఎటువంటి ఆహ్వానము లేదు. నేను చేరే ఉద్దేశము
సార్, మీ ఇప్పుడే చెప్పినట్టుగా రా రాజశేఖర రెడ్డి ఏదైతే గురువు గారు అని చెప్పారో, ఆయన కేవీపీ ఎలా అయితే సమీ ఉందో మీకు జగన్ గారికి అంత ఫెవికాల్ బంధం అంటారు. అలాంటి వ్యక్తిని దూరం చేసే వ్యక్తి కోటరీ ఎవరు సార్? అంత వ్యక్తులు ఎవరున్నారు సార్ అవతల వైపు?
మీకు తెలిసి నన్ను అడగడం అనే అన్యాయమైనటువంటి.